అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? ఫ్రెండ్స్, ఈ పాట నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే గౌరమ్మ తల్లిని ఒక భక్తుడు అడుగుతాడంట, ఆ శివయ్యని ఎట్లా మెచ్చావు తల్లి, అలా ఉంటాడు ఇలా ఉంటాడు అంటూ గేలి చేస్తూ మాట్లాడుతూ తనని ఎలా మెచ్చావమ్మా అని అడుగుతూ ఉంటే ఆ గౌరమ్మ తల్లి ఆ భక్తునికి చెప్పిన సమాధానం వింటే అద్భుతంగా ఉంటుంది. సో పూర్తి పాట వినేసేయండి. నా పాట నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇంకా అద్భుతమైన పాట ఏంటో వినేద్దామా మరి? Thank you. ఎట్టా మెచ్చితివే గౌరమ్మ నీ మొగుడు ఎంతటి వాడమ్మా, హొయ్ ఎట్టా మెచ్చితివే గౌరమ్మ నీ మొగుడు ఎంతటి వాడమ్మా. చేత త్రిశూలం పట్టుకుంటాడు, అరచేత త్రిశూలం పట్టుకుంటాడు, మెడలో నాగును చుట్టుకున్నాడు. ఎట్టా మెచ్చితివే గౌరమ్మ నీ మొగుడు ఎంతటి వాడమ్మా. నుదుట విభూతి పూసుకుంటాడు, అరె నుదుట విభూతి పూసుకుంటాడు, పులి చర్మంబును చుట్టుకున్నాడు. ఎట్టా మెచ్చితివే గౌరమ్మ నీ మొగుడు ఎంతటి వాడమ్మా. జోలే సంచిని వేసుకుంటాడు, అరె జోలే సంచిని వేసుకుంటాడు, వాడా వాడల్లో తిరుగుచుంటాడు. ఎట్టా మెచ్చితివే గౌరమ్మ నీ మొగుడు ఎంతటి వాడమ్మా, హొయ్ ఎట్టా మెచ్చితివే గౌరమ్మ నీ మొగుడు ఎంతటి వాడమ్మా. శిరమున గంగను దాచుకుంటాడు, అర శిరమున గంగను దాచుకుంటాడట, శ్మశానముల్లో తిరుగుచుంటాడు. అమ్మా ఎట్టా మెచ్చితివే గౌరమ్మ నీ మొగుడు ఎంతటి వాడమ్మా, హొయ్ ఎట్టా మెచ్చితివే గౌరమ్మ నీ మొగుడు ఎంతటి వాడమ్మా. అప్పుడు గౌరమ్మ చెబుతోంది, ఒరి భక్తాను ఎనుకోరా, అరే ఒరి భక్తాను ఎనుకోరా, నాలో అచ్చిక మెచ్చిక, నేను అట్టా ఉంటేనే మెచ్చితిరా నా మొగుడే నా సర్వస్వమురా. నేను అట్టా ఉంటేనే మెచ్చితిరా నా మొగుడే నా సర్వస్వమురా. గరళ మందున విషమునుంచుకుని మూడో కన్ను నుదుట పెట్టుకుని, ఆహ గరళ మందున విషమునుంచుకొని మూడో కన్ను నుదుట పెట్టుకుని, కన్ను మూసి కైలాసమేలుతడు, శివతాండవమే ఆడుతుంటాడు. కన్ను మూసి కైలాసమేలుతడు, శివతాండవమే ఆడుతుంటాడు. నేను అట్టా ఉంటేనే మెచ్చితిరా నా మొగుడే నా సర్వస్వమురా. నేను అట్టా ఉంటేనే మెచ్చితిరా నా మొగుడే నా సర్వస్వమురా. పూర్తి పాట విన్నారు కదా. ఈ పాట అయితే పాతకాలం నుండి పుస్తకాల్లో ఉన్న పాటే అండి. పాట నచ్చితే మరో పది మందికి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి పాటల కోసం ప్రతిరోజు చూస్తూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.